హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఈ సమ్మర్ టైంలో ఎక్కువగా
తలకు చుండ్రు పట్టడం, అలానే జుట్టు ఎక్కువగా ఊడిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. మరి అటువంటి సమస్యలు ఏమీ రాకుండా ఉండాలంటే ఇక్కడ నేను చెప్పినట్లు హెయిర్ ప్యాక్ గనుక వేసుకున్నారంటే ఈ సమ్మర్ అన్ని రోజులు మన జుట్టు ఊడిపోకుండా భద్రంగా దాచుకున్నట్లే. దీంతో పాటు మన హెయిర్ గ్రోతింగ్ అనేది చాలా బాగా పెరుగుతుంది. అలానే మన జుట్టు అనేది చాలా షైనీగా, సిల్కీగా ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ముందుగా మనం హెయిర్ ప్యాక్ వేసుకుంటామనే ముందు రోజు అయితే మెంతులను అయితే నానపెట్టి ఉంచుకోవాలి. అలానే ఒక 4 రెమ్మలు కరివేపాకు, మెంతులు, 2 ఆనియన్స్, ఇంకా పెరుగు ఉంటే మనకి హెయిర్ ప్యాక్ అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మెంతులను అయితే ఇందులో వేసుకుందాము. అలానే ఈ కరివేపాకును కూడా మొత్తం కాడలు తీసి కరివేపాకును అయితే వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. చివరగా అయితే ఈ పెరుగునంతటిని కూడా వేసుకుని దీనిపైన మూత పెట్టి మెత్తని పేస్ట్ లా అయితే రెడీ చేసుకోవాలి. ఇక్కడ మనకి మెత్తని పేస్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు హెయిర్ ప్యాక్ ఎలా వేసుకోవాలో చూద్దాము. మనము ఈ హెయిర్ ప్యాక్ వేసుకునేటప్పుడు ఒకేసారి కాకుండా లేయర్ లేయర్ గా తీసుకుంటూ ఈ కుదుళ్ళకి ఈ పేస్ట్ అనేది పట్టేటట్లు వేసుకోవాలి. అలా అయితేనే మనకి చుండ్రున్నా లేదంటే ఎటువంటి క్రిములున్నా సరే పోతాయి. ఈ సమ్మర్ టైంలో అయితే 1 వీక్ ఒకసారైనా సరే ఈ హెయిర్ ప్యాక్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వలన మన జుట్టు అనేది చాలా దృఢంగా తయారవుతుంది. అలానే ఈ సమ్మర్ లో ఊడిపోతుందనే భయం కూడా ఉండదు. ఇక్కడ నేను చూపించిన విధంగా లేయర్ లేయర్ గా తీసుకుంటూ ఈ హెయిర్ మొత్తానికి కూడా దీన్ని అయితే అప్లై చేసుకుందాము. చివరిగా ఇలా పూర్తిగా అప్లై చేసుకున్న తర్వాత దీన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ టైం అయినా సరే ఉంచాలి.
హాఫ్ అన్ అవర్ తర్వాత తలస్నానం చేసుకుంటే ఎటువంటి చిక్కులు లేకుండా సిల్కీగా షైనీగా ఉండే హెయిర్ అయితే మన సొంతం అయిపోయినట్లే.
మరి ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ హెయిర్ ప్యాక్ ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.